హలో ఫ్రెండ్స్, ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు, సమాజ పరిస్థితుల్లో ప్రొఫెషనల్స్ ఎథిక్స్ పాటించాలి. ప్రొఫెషనల్స్ ఎథిక్స్ పాటించకపోతే ఏమవుతుంది? వాళ్ళకేం కాదు, వాళ్ళకి డబ్బులు పెరిగిపోతాయి, బ్యాంక్ బ్యాలెన్స్లు పెరిగిపోతాయి. కానీ నిజంగా బాధపడే వాళ్ళకి అధోగతి పాలైపోతారు. ఇది నేను ప్రాక్టికల్గా అబ్జర్వ్ చేశాను. చాలామంది కార్పొరేట్ వ్యవస్థలు ఇవన్నీ కూడా సామాన్యులు పాపం బాధలతో వస్తుంటారు. ప్రొఫెషనల్స్ ఎవరినే కానీ, అందుకే ప్రొఫెషనల్స్ ప్రొఫెషనల్గా ఎంటర్ అయ్యే ముందర వాళ్ళకి ఓత్ టేకింగ్ ఉంటుంది, ఎథిక్స్ పాటిస్తామని. ఎథిక్స్ లేని జీవితం ఏ లాభం? కొన్ని కోట్ల డబ్బులు ఉండొచ్చు, ఎవరి కోసం సంపాదన సంపాదించి ఏం చేస్తారు? కాకపోతే ఏంటంటే మనం ప్రొఫెషనల్ ఎథిక్స్ కొంచెం ఫాలో అయితే కనుక చాలా you will blessed by the God, దేవుడు మిమ్మల్ని చాలా దీవిస్తాడు. కానీ అది ఎంతవరకు ఈ సమాజంలో సాధ్యమవుతుంది? పోటీతత్వం ఉంది. పోటీతత్వం దేనిలో సేవ చేయాలని కాదు, దోచుకోవాలనేటువంటి పోటీతత్వం ఉన్న సమాజంలో ఈ ప్రొఫెషనల్ ఎథిక్స్ ఎలా నిలుస్తాయి? ఈ ప్రొఫెషనల్ ప్రతి వాళ్ళు కూడా ఈ విషయం మీద బాగా ఆలోచించాలి. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ప్రొఫెషనల్ ఎథిక్స్ ఎట్లా మిస్యూజ్ అవుతున్నాయి అనేది విషయం మీద. సపోజ్ అంటే నేను ఒక వృత్తిని కానీ ఏదైనా విమర్శిస్తలేదు పర్టికులర్గా, బట్ నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడైతే ఒక సామాన్య వ్యక్తి ఒక కేసులో ఎదుర్కొంటాడో, ఒక పోలీస్ స్టేషన్ ఎదుర్కొంటాడో, అప్పుడు ఈ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వచ్చే వరకు కూడా వాడికి ఉండేటువంటి అలజడిని ఆసరాగా తీసుకొని ఎంతో వాడికి ఉన్న రక్తాన్ని పీల్చేటువంటి తత్వాలు ఉండకూడదు. తప్పు చేసి ఉండొచ్చు, తప్పు సరిదిద్దుకోవచ్చు, రిహాబిలిటేషన్ కావచ్చు. అలానే మెడికల్ ఎమర్జెన్సీస్లో కూడా చాలామంది ఒక వైద్యం ఒక వైద్యం నిర్ధారణ కోసం వెళ్తే ఒక ఇంకొక వైద్య నిర్ధారణ, ఇలాగా కొన్ని ప్రొఫెషనల్ ఫీల్డ్స్లో అంటే సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషనల్ సర్వీసెస్లో ఇది బాగా మిస్యూజ్ జరుగుతుంది, అవకాశవాదంగా మారిపోతుంది. దీనివల్ల సరే వాళ్ళకి ఒరిగేదేదో దేవుడికి తెలుసు, కానీ నీతి మనం నీతి మాలిపోయి అధోగతి పాలవుతున్నామో అనిపిస్తుంది. ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఉంటే ఏంటి, శాంతి లేదు, సామరస్యం లేకపోతే జీవితంలో ఏం మిగులుతుంది? కాబట్టి మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా శాంతిని సమకూర్చేటట్టు, సామరస్యాన్ని నెలకొల్పేటట్టు ఉండాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.